విక్కీ పద్మావతిని తీసుకొని ఇంటికి వస్తాడు. రాగానే పద్మావతి వాళ్ళ అమ్మ అయితే పద్మావతిని హగ్ చేసుకొని ఏడుస్తూ, అమ్మ ఇన్నాళ్ళు ఏమైపోయావమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక పద్మావతి కూడా ఏడుస్తూ వాళ్ళ అమ్మని గట్టిగా పట్టుకుంటుంది. ఇక అందరూ కూడా విక్కీ పద్మావతిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతలో ఆర్య అయితే విక్కీతో ఇలా అంటాడు, అసలు ఇంతకీ ఏమైందిరా, అసలు నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారు, నువ్వు ఇలా కిడ్నాప్ అయి ఉన్నావని పద్మావతికి ఎలా తెలిసింది అని చెప్పి ఆర్య అడుగుతూ ఉంటాడు. ఇంతలో అను కూడా, అవునమ్మి బావగారు అలా డేంజర్లో ఉన్నారని నీకెట్లా తెలిసినది అమ్మి, ఇదంతా ఎలా జరిగింది అని చెప్పి అను ఆర్య విక్కీ పద్మావతిని అడుగుతూ ఉంటారు. అది విన్న పద్మావతి అయితే ఇప్పుడు ఆ నీచుడు గురించి ఎలాగైనా సరే బయటపెట్టి నిజం చెప్పేస్తాను అని చెప్పి పద్మావతి అయితే నిర్ణయం తీసుకుంటుంది. అసలు ఏం జరిగిందంటే అని చెప్పి పద్మావతి ఇలా అంటూ ఉంటే ఇంతలో విక్రమాదిత్య పద్మావతి నువ్వాగు నేను చెప్తానని చెప్పి పద్మావతిని ఆపేస్తాడు. ఇక మురళీకృష్ణ గురించి నిజం చెప్పనివ్వకుండా అలా విక్రమాదిత్య అయితే దాస్తాడు. అది చూసి పద్మావతి ఎందుకు సారు ఆ నీచుడు గురించి బయట పెడదాం ఉండండి అని చెప్పి పద్మావతి అంటుంది. అయినా సరే విక్రమాదిత్య వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మురళీకృష్ణ గురించి చెప్పకుండా అలా మౌనంగా ఉండిపోతాడు. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.